కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి ఆరు నెలలైనా ఇప్పటికీ పెన్షన్లపై ఇంకా సరైన నిర్ణయం తీసుకోలేదని, ఇంకెప్పుడు పింఛన్లు ఇస్తారంటూ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లో బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు. మండల పరిషత్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు సంబంధించిన పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీడీఓ విజయ్ కుమార్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తానని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని ధ్వజమెత్తారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పెన్షన్లకు అదనంగా ఇస్తామని చెప్పి పాతవి ఇవ్వకుండా కొత్త వాటికి అనుమతి ఇవ్వకుండా అర్హులైన వారిని ఇబ్బందికి గురి చేయడం దారుణమన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వంద రోజుల్లోగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తానని చెప్పి ఇంకా నిర్లక్ష్యంగా ప్రజలపై అధికార దాహాన్ని రుద్దుతూ ఇంకా వారి యొక్క వ్యవస్థను కంటిన్యూ చేస్తున్న విషయంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తిమ్మాపూర్ మండల పక్షాన ఎంపీడీఓ ఆఫీస్లో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఏదైతే ఆరు గ్యారంటీల పేరట అంటే ముందుగా పెన్షన్ల విషయంలో లబ్ధిదారులకు చాలా ఇబ్బంది జరుగుతున్న తరుణంలో వారి యొక్క బాధలను మేము చూసి ఈరోజు ఎంపీడీఓ గారికి ప్రభుత్వానికి విన్నవించే విధంగా నిరసన వ్యక్తం చేసి.
ఎన్నికల సమయంలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు ఏదైతే ఉందో ఈ ప్రజల పట్ల చిత్తశుద్ధి కాబట్టి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఎంతైనా ప్రజలు ప్రజలు మోసం చేస్తూ ఈ యొక్క ఒక్కొక్క స్కీమ్ విషయంలో ఒక్కొక్క రోజు ప్రజలను ఎప్పటికప్పుడు మభ్య పెడతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తిమ్మాపూర్ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు ఈ యొక్క అర్హులైనటువంటి లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్స్ మంజూరు చేయాలని చెప్పి.